Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తం అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తామనేసి చెప్పారు. కాబట్టి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి తెలంగాణలో సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఇంకా కొత్త పింఛ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు, కొత్త పింఛన్ త్వరగా ఇవ్వాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛ అయితే పెంచి. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా, నేను వరకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కొత్త పింఛ అయితే ఇవ్వాలి, పింఛ అయితే పెంచి అనేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పెంచైతే పంపించేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన పెట్టి చేయూత పథకం కింద పెంచైతే పెంచి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు పింఛైతే పెంచి మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ రోజు నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛైతే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, ఈ రోజు నుంచి కొత్త పింఛైతే ఇస్తున్నా అనేసి చేయూత పథకంలో భాగంగా డిసెంబర్ నెలకు సంబంధించింది. కాబట్టి మనకైతే కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున డిసెంబర్ నెల సంవత్సరం పింఛైతే పెంచి ఈ రోజు నుంచి ఇస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.